నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం నేను తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సెంట్రల్ జైల్ ప్రాంగణం అంటే రోడ్డు మీద ఉన్నాను. మరి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎనిమిదో తేదీన నంద్యాల జిల్లాలో చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ స్కామ్ కేసులో అప్పుడున్న వైఎస్ఆర్సీ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నంద్యాలలో అరెస్ట్ చేశారు. అప్పుడు సిఐడి పోలీసులు అక్కడి నుంచి విజయవాడ తీసుకొచ్చారు. ఉదయం అంటే తొమ్మిదో తేదీ, ఈరోజు తొమ్మిదో తేదీ, ఈరోజు ఉదయం ఆరు గంటలకి విజయవాడ కోర్టులో సబ్మిట్ చేశారు. మరి అదే కోర్టులో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ కోర్టు ప్రాంగణంలోనే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి ఈవేళకి వన్ ఇయర్ సంవత్సరం పూర్తవుతుంది. చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి, ప్రస్తుతం రాజమండ్రిలో సెంట్రల్ జైలు ప్రాంగణంలో ప్రాంగణం దగ్గర ఉన్న మనం యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని ఇదే జైల్లో, నా వెనక కనిపిస్తున్న రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై మూడు రోజులు ఉంచారు. మరి వాళ్ళకి వన్ ఇయర్ తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చారు. మరి ఆనాడున వైఎస్ఆర్సీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మీద అనేక కేసులు పెట్టి రకరకాలుగా వేధించి మరి నేటికి సంవత్సరం పూర్తయింది. మరి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఇదే సెంట్రల్ జైలు ప్రాంగణం రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదో తేదీన ఈ రోజున కరెక్ట్గా వన్ ఇయర్ సంవత్సరం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని సాయంత్రం ఇదే జైలుకి తీసుకొచ్చి ఇక్కడ పోలీసులు హ్యాండ్ ఓవర్ చేశారు రాజమండ్రి సెంట్రల్ జైలు. మరి తర్వాత ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఇక్కడికి పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని కలవడం, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు ముగ్గురు కలిసి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని ఇదే జైల్లో కలిశారు. జైల్లో కలిసి కలిసి వచ్చిన తర్వాత ఇదే రోడ్డు మీద ఇదే రోడ్డు మీద ఇదే రోడ్డు మీద చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ గారు, అదేవిధంగా బాలకృష్ణ గారు ముగ్గురు కలిపి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు.
ఈ రోజునే పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు, రెండు వేల ఇరవై నాలుగులో జరిగే సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీతో కలిసి పొత్తులో జనసేన పార్టీ ఉండబోతుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నేనున్న ప్రాంతంలో రాజమండ్రి సెంట్రల్ జైలు, ప్రధానమైన సెంట్రల్ జైలు ఎదుర్కొన్న మెయిన్ రోడ్డు మీద నుంచి ప్రెస్ కాన్ఫరెన్స్ లో ప్రకటించారు. ఏపీ హైకోర్టు అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన మద్యం మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అంటే సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎనిమిదిన అరెస్ట్ చేసి తొమ్మిదిన ఇదే సెంట్రల్ జైలు రాజమండ్రి తీసుకొచ్చారు. తర్వాత ఏపీ హైకోర్టు అక్టోబర్ ముప్పై ఒకటిన మరి మద్యం సిండికేట్ మద్యం కేసు సంబంధించింది మధ్యంతర బెయిల్ ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు విడుదలయ్యారు. ప్రస్తుతం బెయిల్ మీదే ఉన్నారు. మరి ఇప్పటికీ నేటికి ఒక ప్రజాదరణ కలిగిన నాయకుడు, మరి ఆంధ్రప్రదేశ్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రజల్లో చైతన్యం కలిగిన రాజకీయ నాయకుడు, అపారమైన అనుభవం నాయకుడు, ఏడు పదులు అంటే డెబ్బై సంవత్సరాల వయసు కలిగిన చంద్రబాబు నాయుడు గారిని ఇదే సెంట్రల్ జైల్లో ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అక్రమంగా జైల్లో పెట్టారనేది తెలుగుదేశం పార్టీ వాదించింది. మరి వాటికి నేటికి వన్ ఇయర్ పూర్తవుతుంది చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి. మరి వీళ్ళ ఈ ప్రజాదరణ గారి నాయకుడిని అరెస్ట్ చేసి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ వస్తుంటే అడ్డుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారిని చూడటానికి అడ్డుకుంటే నెక్స్ట్ డే వచ్చి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, మాట్లాడారు. అదే రోజున పొత్తు గురించి ప్రకటన చేశారు. ఆ రోజున నిండు అమావాస్య, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఇదే జైల్లో పరామర్శించి ఇదే రోడ్డు మీద వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు నిండు అమావాస్య రోజున తెలుగుదేశం పార్టీతో జనసేన పార్టీ పొత్తులోకి వెళ్ళబోతుంది, ఇరవై నాలుగులో పొత్తులో పోటీ చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. బీజేపీతో కూడా కలిపి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం, కేంద్రంలో పెద్దలు కలుస్తానన్నారు. మరి ఆ విధంగానే కలిశారు, ముగ్గురు కలిశారు. ఇరవై నాలుగులో అధికారాన్ని చేజిక్కించుకున్నారు నూట అరవై నాలుగు స్థానాల్లో. మరి అదే రోజున మరి చంద్రబాబు నాయుడు గారిని పోలీసుల్ని నంద్యాల నుంచి బై రోడ్డు తీసుకొచ్చి పోలీసులు రకరకాలుగా ఇబ్బంది పెట్టినప్పుడు కూడా ప్రతి అడుగు అడుగున చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా విజయవాడ నుండి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చేసరికి ప్రతి ఏరియాలో చంద్రబాబు నాయుడు గారి కోసం జనం బారులు తీరి నిలబడి చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా నిలబడి వారికి మద్దతు తెలిపిన సందర్భాలు. మరి ఈవేళ mtv టీం ఈవేళ రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర ఉండి మరి చంద్రబాబు నాయుడు గారు వన్ ఇయర్ అయింది కాబట్టి వన్ ఇయర్ అయిన సందర్భంగా మరి ఇక్కడ అక్రమంగా కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు కాబట్టి దీనికి సంబంధించి ఈ ప్రాంతంలో ప్రస్తుతం మరి నిర్మానుష్యంగా ఉంది. మరి లాస్ట్ ఇయర్ ఇదే రోజున చాలా గందరగోళంగా వేలాది మందితో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కిక్కిరిసిపోయింది ఈ రాజమండ్రి సెంట్రల్ జైలు పరిసర ప్రాంతం అంతా కూడా. మరి వాళ్ళకి వన్ ఇయర్ పూర్తయింది. అక్రమ కేసులు పెట్టి ప్రస్తుతం బెయిల్ మీద ఉన్న చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. మరి గత వైఎస్ఆర్సీ ప్రభుత్వం అక్రమంగా పెట్టిన కేసులు అన్యాయంగా పెట్టి చంద్రబాబు నాయుడు గారిని కేసులు ఇరికించారనేది తెలుగుదేశం పార్టీ ప్రధానమైన ఆరోపణ. మరి ఆరోపణకు అనుగుణంగానే మరి ఎక్కడ కూడా ఆధారాలు లేవనేది తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ నమ్ముతుంది. మరి ఒక డెబ్బై ఏళ్ళ వయసు కలిగిన ఒక సీనియర్ పొలిటీషియన్, నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారిని మరి ఇదే జైల్లో పెట్టి నేటికి సంవత్సరం కాలం పూర్తయింది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana Brothers Jewellery and Textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.